Prabhas fans ఎప్పటి నుంచో ఆసక్తిగా ఎదురు చూస్తున్న కాంబినేషన్ ఈరోజు అఫీషియల్ అయిపోయింది. Yes, Prabhas and director Hanu Raghavapudi కాంబినేషన్లో సినిమా వస్తోంది. Mythri movie makers and T Series సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ కొత్త సినిమాకు సంబంధించి ఈరోజు గ్రాండ్గా పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రభాస్తో సలార్ తీసిన ప్రశాంత్ నీల్ కూడా వచ్చి టీంను విష్ చేశారు. అయితే ప్రభాస్ హను సినిమాకు సంబంధించిన లైన్ అండ్ స్టోరీ ప్లాట్ ఏమై ఉంటుందో అని కాస్త ఆసక్తి రేకెత్తించేలా ఈరోజు ఆ టీము కొన్ని క్లూస్ని విడుదల చేసింది. ముందుగా ఈ సినిమాకు టైటిల్ ఫౌజీ అని ఎప్పటి నుంచో ప్రచారంలో ఉంది. ఫౌజీ అంటే సైనికుడు అని. ఈ రోజైతే టీం అదే పేరు చెప్పలేదు, కానీ డీటెయిల్స్ చూస్తుంటే మాత్రం అలాంటి పేరే ఖచ్చితంగా ఉండేలా ఉంది. రెండోది, పూజా సెరమనీలో పెట్టిన ఈ క్లాప్ బోర్డు చూడండి. ఓవైపు చార్మినార్ అండ్ మరోవైపు కోల్కతాలోని హుగ్లీ నది అండ్ హౌరా బ్రిడ్జ్ కనిపిస్తున్నాయి. అయితే ఈ మధ్యలో చూడండి, ఎవరు చూడర్లే అన్నట్లుగా అస్పష్టంగా కనిపిస్తున్న ఆ గుర్తు ఓ చిరుతపులి అండ్ ఆజాద్ అనే అక్షరాలు. ఎస్, మీ గెస్ కరెక్టే. ఇది సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజ్కు సంబంధించిన కథ. పక్కాగా ఇదే ఎందుకంటున్నానంటే బోస్ గారి బ్యాక్డ్రాప్ కూడా కోల్కతానే. ఈ క్లాప్ బోర్డులో ఆ ప్రాంతాన్ని చూపించే సింబల్స్ కూడా ఉన్నాయి. హీరో చార్మినార్ అంటే హైదరాబాద్కు చెందిన వ్యక్తి అయి ఉంటాడు. Maybe heroine from Kolkata or hero mission in Kolkata. So ముందు నుంచి ప్రచారంలో ఉన్నట్టు ఫౌజీ అనే టైటిల్ ఆజాద్ హింద్ ఫౌజ్లో పనిచేసే ఓ యోధుడి కథ అయి ఉండొచ్చు. ఇవన్నీ మీకెలా తెలుసు అంటారా? సరే, డైరెక్టర్ హను రాఘవపూడి పోస్ట్ చేసిన ఈ సినిమా అఫీషియల్ అనౌన్స్మెంట్ పోస్టర్ చూడండి. కిందన్ని యుద్ధ ట్యాంకర్లు, పైన ఓ భారీ బిల్డింగ్ను తగలబెడుతున్నట్లు చూడడానికి కొంచెం విక్టోరియా మహల్ని పోలి ఉంది. అండ్ పైన తగలబడుతున్నది చూసారా, బ్రిటిష్ జెండా. మ్యాటర్ ఇంకా అర్థం కాలేదా? అండ్ హను రాసిన డిస్క్రిప్షన్లో ఇది పీరియాడిక్ ఫిలిం, అది కూడా పంతొమ్మిది వందల నలభైలో జరిగిన కథ, బట్ హిస్టారిక్ ఫిక్షనల్ అని రాశారు. సో ఇది ఆజాద్ హింద్ ఫౌజ్లో బోస్తో కలిసి పనిచేసిన ఓ సోల్జర్ స్టోరీ అయి ఉంటుందనే బలమైన నమ్మకం ఈ ఆధారాలతో ఏర్పడుతోంది. అండ్ ఈ సినిమాలో హీరోయిన్గా ఇమాన్వి అనే కొత్త అమ్మాయిని పరిచయం చేస్తున్నారు. ఈ అమ్మాయి మనకి కొత్తే, కానీ ఇన్స్టా బాగా ఫాలో అయ్యే వాళ్ళకి ఎప్పటి నుంచో తెలుసు. ఇమాన్ ఇస్మాయిల్ పేరుతో డ్యాన్స్ రీల్స్ అవి చేస్తూ ఉంటుంది ఈ అమ్మాయి. చాలా వీడియోలు వైరల్ అయ్యాయి కూడా. సో అలా ఈ డ్యాన్సింగ్ బ్యూటీ ఫౌజీలో ప్రభాస్ సరసన నటించే ఛాన్స్ కొట్టేసిందనమాట. అండ్ హను రాఘవపూడి తన సినిమాల్లో హీరోయిన్స్ను చాలా స్ట్రాంగ్గా అండ్ అందంగా కూడా పోర్ట్రే చేస్తారు. కాబట్టి ఇమాన్వి కూడా చాలామందికి సీతారామంతో మృణాల్ ఠాకూర్లా క్రష్గా మారిపోయినా ఆశ్చర్యం లేదు.